ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. గరుడ పురాణం ఐదవ వ్యాఖ్యానాన్ని ఈరోజు తెలుసుకుంటాం. అనేకమైనటువంటి అంశాలు మీకు సంక్షిప్తంగా నేను వ్యాఖ్యానం చేస్తూ ఉన్నాను. కానీ చూచేటటువంటి వారి సంఖ్య అతి స్వల్పం. ఎందుకంటే ఇది చాలా ఉత్కృష్టమైనటువంటిది. ఇది వినాలన్నా సుకృతం ఉండాలి. అసలు గరుడ పురాణాన్ని ఇంట్లో ఉంచుకోకూడదు అనేటటువంటి నిర్ధారణకు వచ్చినటువంటి వారికి ఇక శ్రవణం చేయటము అనేది అది ఎంత నిషిద్ధంగా వారు భావించుకొని ఉంటారో ఒకసారి అర్థమవుతుంది. ఎందుకంటే అనేక విధములైనటువంటి మనం పాపాలు చేస్తూ ఉంటాం. మనమందరం పుణ్యాత్మలమైతే ఏం కాదు. కానీ మనం పాపం చేసినామా పుణ్యం చేసినామా అనేది మనకు తెలియదు కదండి. ఎందుకంటే మనం ఏదో ఒక ధర్మాన్ని సృష్టించుకొని ఆ ఇది న్యాయమే అని మనమే నిర్ణయించుకుంటాం. న్యాయ నిర్ణేతలు మనమే అయిపోతుంటాం. కానీ ఇప్పుడు చూడండి, ఐపీసీ ఉంది, సిఆర్పిసి ఉంది. అంటే ఒక నేరం చేస్తే దానికి ఏమిటి శిక్ష అనేది మనకు అందరికీ తెలుసు. కానీ పలాని నేరం చేసినటువంటి వాడికి ఈ శిక్ష విధిస్తుంది కోర్టు. దానికి నువ్వు ఎన్ని సాకులు చెప్పినా కోర్టు అంగీకరించదు. సాక్ష్యం మీద కోర్టు ఆధారపడి ఉంటుంది. అలాగే మనం చేసినటువంటి కర్మలన్నిటికీ కూడా సాక్షి దేవతలు ఉన్నారని మనం ముందే చెప్పినాను నేను, శ్రవణ దేవతలని. వారిచ్చేటటువంటి సాక్ష్యం ద్వారానే మనం చేసినటువంటి నేరం నిర్ధారణ జరిగి దానికి తగ్గట్టు శిక్ష విధించే తీరుతారు. ఇది మేము ఒప్పుకోమండి, ఇదేదో భయభ్రాంతులు చేయటానికి ఎవరో కల్పించినారు అనేటటువంటి కల్పిత కథలుగా కొట్టిపారేసేటటువంటి ప్రబుద్ధులు ఉన్నారు. నువ్వు కొట్టిపారేసినంత మాత్రం చేత అది పోతుంది అని అనుకోవటం భ్రమ.
కదా. కనుక ఈ చెప్పబోయేటటువంటి అంశాలు మీరు జాగ్రత్తగా వినండి. విన్న తరువాత కూడా మీకు నేను పరిహారం చెప్తాను. నేను ఏ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తే ఈ మహాపాపాలన్నీ కూడా తొలగిపోతాయి అనే అంశాన్ని మీ ముందు ఉంచుతాను నేను. ఎందుకంటే కొంతమందే కదండి జిజ్ఞాసులు. ప్రపంచంలో అనేకమైనటువంటి కోట్ల మంది జనం ఉన్నా కేవలం రెండు వందల మంది మాత్రమే దర్శిస్తున్నారు. ఆ దర్శించేటటువంటి వారి కోసంగానే నేను చెప్తున్నాను. కనుక శ్రద్ధగా వినండి. మొట్టమొదటిది తామిశ్ర నరకం అన్నారు. ఇది అంటే ఇది పరధనాన్ని అలాగే పరాయి స్త్రీని అపహరణ చేసినటువంటి వారు, కిడ్నాప్స్ అంటారు కదండి, అలాంటి వారికి అలాంటి పాపానికి పడేటటువంటి శిక్ష ఏమిటో చెప్పనా? అంధకారం అనేటటువంటి భయంకరమైనటువంటి దాంట్లో పడవేసి కర్రలతో బాదుతారండి. అలాంటి ఇలాంటి బాధుడు కాదది. ఇక అంధత్తామిశ్ర నరకం అన్నాడు. ఇది మోసగించి స్త్రీల యొక్క ధనమును గుంజేటటువంటి వారు ఉంటారు కదా, వారికి ఇచ్చేటటువంటిది. ఇది కండ్లు కనిపించకుండా ఉండేటటువంటి నరకానికి ముక్కలు ముక్కలుగా నరికి చెట్లకు పడవేస్తారు, వేలాడదీస్తారు. ఆ యాతన శరీరం కాదండి, ప్రాణం పోద్దానికి. యాతన అనుభవించేంత వరకు అది ప్రాణం పోదది, బాధపడుతూనే ఉంటుంది కానీ ప్రాణం పోదు. అలాంటి దెబ్బలు మనల్ని కొట్టినట్టయితే ఈ ఈ పరిస్థితుల్లో ప్రాణం పోద్ది, కానీ యాతనా శరీరానికి ప్రాణం పోదు. మీరు అనుకోవచ్చు అంత దెబ్బలు కొడితే ప్రాణం పోతుంది కదండి, ప్రాణం పోయేది కాదండి అది. దానికోసంగానే, ఆ యాతనను అనుభవించే దానికోసంగానే మనకు ఆ శరీరం లభిస్తుంది. అందుకే దాని పేరు యాతన శరీరం అన్నారు. ఇక రౌరవం అన్నారు. ఇది ఇతర ప్రాణులను చంపి తన కుటుంబమును పోషించుకునేటటువంటి వారు ఉంటారు కదండి, మర్డర్ చేసేటటువంటి వారు ఉంటారు డబ్బులు తీసుకొని. వారికి వారి యందు ఏ పగ ఏమి ఉండదు, కేవలము డబ్బు కోసం ధనం కోసం చంపేస్తుంటారు. అలాంటి వారికి భయంకరమైనటువంటి పురుగులు పాములు ఉండేటటువంటి జంతువులతో హింసిస్తారు వారిని.
ఇక మహారౌరవం అన్నారు. ఇది ఈ మహారౌరవం అనేటటువంటిది సంపాదించినది అచ్చము తన కొరకే వెచ్చించుకునిన వారికి. అంటే లోభి ఉంటాడు కదండి, ఈ సంపాదన అంతా కూడా నాదే, నేను ఎవరికి పెట్టను, ఇది నేను ఒక్కడినే అనుభవిస్తాను అనేటటువంటి దుర్బుద్ధి ఉంటుంది చూసావా, పరులకు ఉపకారం చేయకుండా ఉండేటటువంటి వాడికి చేసేటటువంటి ఈ శిక్ష మహారౌరవం అని. అంటే పచ్చి మాంసంలాగా వాడిని పీక్కు తింటారు రాక్షసులు. అలాగే కుంభీపాక నరకం అన్నారు. ఇది పశుపక్షాదులను చంపి పొట్ట నింపుకునేటటువంటి వారికి ఇచ్చేటటువంటిది. అదేమిటండి, ఇక దాన్ని బట్టి అర్థం చేసుకోండి. మనం చికెన్ పకోడాలు, చికెన్ ఇవన్నీ తింటున్నాం కదా. పూర్వం ఇన్ని షాపులు లేవండి మా బాల్యంలో, ఎక్కడో ఒకటి ఉండేటటువంటిది. కానీ ఇప్పుడు గొంది గొందికి ఏర్పడినాయి. అంటే ఏమని, పాపం పెరిగిందని. అంటే మాంసాహారం నిషిద్ధమా అంటే దానికి తినేటటువంటి పద్ధతులు ఉన్నాయి, దానికి పద్ధతులు శాస్త్రం చెప్పింది. అట్టి శాస్త్రంలో చెప్పబడినటువంటి విధి విధానంగా భోంచేసేటటువంటి వారికి ఏ పాపం ఉండదు. యథేచ్ఛగా పడి తింటుంటామే వారికి ఇచ్చేటటువంటి ఈ కుంభీపాక నరకం అనేటటువంటిది సలసలసల కాగేటటువంటి నూనెలో వేసి బజ్జీలు వేయించినట్టు వేస్తారండి. ఇక సూచీముఖి అని అన్నాడు. శుచీముఖి అన్నాడు. ఈ శుచీముఖిలో ధన మదంతో అందరినీ చిన్న చూపు చూచేటటువంటి వాడు ఉంటాడు కదండి. నాకన్నా ఘనుడు లేడు, నేను అందరికన్నా కోటీశ్వరుని, ధనం కలిగినటువంటి వాడిని ఏది చేసినా చెల్లుబాటు అవుతుంది అనేటటువంటి ప్రవర్తన కలిగి ఉన్నటువంటి వారికి ఇచ్చేటటువంటి శిక్ష. సూదులతో శరీరానంతా కూడా గుచ్చుతూ ఉంటారు. ఒక దోమ కుడితేనే తట్టుకోలేమండి మనం. లేదా ఏదైనా వ్యాధిగ్రస్తులైనటువంటి వాడికి ఏదైనా సూది వేసాననుకో, అబ్బో అమ్మో అంటాను. అలాంటిదే భయంకరమైనటువంటి సూదులతో ఎక్కడ పడితే అక్కడ గుచ్చుతూనే ఉంటా. ఇది. ఇక అసిపత్ర వనము అన్నారు. అంటే ఇది ఆపద సమయములందు కాక ఇతర సమయములను వేదములను ధిక్కరించినటువంటి వారు. అంటే వేద ధిక్కరణ చేస్తుంటారు కదా, ఇవి కల్పితాలు, వాళ్ళు ఎవరో రాసినటువంటివి కనుక ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుంటారు, వేదాలను విమర్శిస్తూ ఉంటారు ప్రబుద్ధులు. అలాంటి వారికి వేసేటటువంటి భయంకరమైనటువంటి, అంటే వాటిని కొరడాలతో కొట్టడం అని. ఇంకా ఇక్కడ చాలా చెప్పాను, నేను సంక్షిప్తంగా చెప్తూ ఉన్నాను. ఇక అవీచి అనేటటువంటి శిక్ష.
ఎవరైతే నిర్దోషులు ఉంటారు చూశారు, వారిని దండించినటువంటి వారు. పోలీస్ శాఖ వారు అనుకోండి, వారు నేర నిర్ధారణ చేయకుండానే తీసుకువెళ్ళి పాపం దంచుతూ ఉంటారు. ఇక్కడ ఏం చెప్పాడు? విచారణ చేయకనే దండించేటటువంటి రాజులు అన్నారు. ఇక వారికి వేసేటటువంటిది చెరుకు గల గానుగులు ఉంటాయండి. ఆ గానుగుల్లో పెట్టి తిప్పుతారు, రసం తీస్తారు. మనం చెరుకు ఎలా అయితే రసం తీస్తాం. ఇక అంధకూపం అన్నారు. ఇది మనం ఇది నల్లులు, దోమలు ఇట్లాంటివంటి కూడా మనము చంపేస్తుంటాం కదా, అది మన రక్షణ కోసం చంపుతుంటాం. కానీ అది ఒక ప్రాణి. ఇప్పుడు మందు అని అంటాం. మందు అంటే ఏంది? నయం చేసేటటువంటిది అని. కానీ మనం ఏం చెప్తాం? దోమల మందు, పురుగుల మందు అని అంటుంటాం. అంటే ఏమిది ఇది? వాటిని సంహరించేటటువంటి వారికి వేసేటటువంటి శిక్ష. వాళ్ళని నల్లత్తమైనటువంటి త్రాసుపాముల చేత, చీమల చేత కుట్టించి హింసిస్తారు. ఇక వైతరిణి అనేటటువంటి నది గురించి నేను విశేషంగా చెప్పినాను. అది ఇది మలమూత్రాలతో, చీము, నెత్తురు వీటితో నిండినటువంటి ఒక భయంకరమైనటువంటి నది ఇది. ఈ నదిని కుల మర్యాదలను పాటించకుండా యథేచ్ఛగా సంచరించేటటువంటి వారు ఉంటారు. రాజు కావచ్చు, రాజ ఉద్యోగి కావచ్చు, వీరికి వేసేటటువంటి శిక్ష. ఇక పూయోధ అనేటటువంటి శిక్ష, ఇది శౌచము అలాగే ఆచారాలను పాటించనటువంటి వారికి. మనకు పూర్వంలో వేదంలో ఒక శబ్దం ఉంది, ఆచారహీన నః పునాతి వేదం అని. ఆచార వ్యవహారాలను ధిక్కరించినటువంటి వారు, అదేందులేండి ఇదేందులేండి అన్నీ కల్పింపబడ్డాయండి, వీటిలో సైంటిఫిక్ రీజన్ లేదండి ఇత్యాది గానాలు చేస్తుంటారే, అలాంటి ప్రబుద్ధులందరికీ కూడా వీళ్లకు మలమూత్రాలతో నిండినటువంటి సముద్రంలో వీటిని ముంచి లేపుతూ ఉంటారు. ఇక క్రిమి భోజనం అంటారు ఇది. అంటే అతిథులకు, అభాగ్యులకు, దీనులకు, దరిద్ర నారాయణులకు పెట్టకుండా తనొక్కడే భోంచేయాలనేటటువంటి పాపం చేసినటువంటి వారికి వారికి ఇది క్రిములతో కూడినటువంటి లక్ష యోజనములు పొడుగుండేటటువంటి భయంకరమైన కుండంలో వేసేస్తారు, వారి అల్లాడుతూ ఉంటారు. ఇక ప్రాణరోధ అనేటటువంటిది ఉంది. ఇది కుక్కలను గాడిదలను పెంచి వెంటనే వృత్తిగా పెట్టుకునేటటువంటి వాడు. కుక్కలను గాడిదలను ఏం చేస్తారు? పెంచి వాటి కోసం వాటి మీద బ్రతికేటటువంటి వారు ఉంటారు. అలాంటి వారికి వేసేటటువంటి భయంకరమైనటువంటి చరణాకోలతో కొట్టిస్తారు వారిని. ఇక కాలసూత్ర నరకమన్నారు. తల్లిదండ్రులను, వేద పండితులను, బ్రాహ్మణులను ధిక్కరించినటువంటి వారి. ఒకసారి అర్థం చేసుకోండి, అనాథాశ్రమంలో చేర్పిస్తున్నారే వారికి మాత్రము ఇలాంటి శిక్ష విధిస్తారు. అంటే తల్లిదండ్రులను అఘోరపరిచినటువంటి వారు, తల్లిదండ్రులను హింసించేటటువంటి వారు, మనం యూట్యూబ్లో కూడా చూస్తున్నాం. ఆస్తి ఇవ్వలేదనే తల్లిని భయంకరంగా కొట్టేటటువంటి వారు, తండ్రిని హింసించేటటువంటి వారు ఉన్నారు చూసావా, వారికి ఆ కర్మ ఫలితం అనుభవించే తీరాలి. ఎలాంటి శిక్షణ విధిస్తారంటే రాగి నేల మీద నెత్తిని పైకెత్తిచ్చి నిప్పులు చెరిగేటటువంటి ఆ వేడి చేత వారిని అక్కడ వేంస్తత. అర్థమైందే? తస్మాత్ జాగ్రత్త. అలాగే పదిహేనవది ఇక్కడ సందర్శం అని అన్నాడు. అంటే బ్రాహ్మణుల యొక్క ధనాన్ని, అలాగే ఇతరుల యొక్క ధనాన్ని, బంగారాన్ని, రత్నాల్ని వీటిని దోచుకునేటటువంటి వారు ఉంటారు. వీరికి బాగా సలసల కాగుతున్నటువంటి ఇనప కడ్డీలతో వాతలు తీయటం అనుకోండి. ఇక తప్పోత్పురి అనేటటువంటి తత్పోర్మి తప్పోర్మి అనేటటువంటిది అంటే సంభోగించనట సంభోగించటానికి వీలు లేనటువంటి అలాంటి ఆరు ఆడవారిని బలవంతం చేసినటువంటి వారిని, అక్రమ సంబంధాలు పెట్టుకున్నటువంటి వారిని, వీరందరికీ కూడా మర్మాంగాల్ని, పురుషాంగాల్ని వీటిని హింసిస్తారు. ఇక వజ్ర కంటకం అన్నాడు. ఇది పశువులతో మితిమీరినటువంటి కామం ఎక్కువైపోయి పశువులతో రతి చేస్తుంటారే, అలాంటి వారికి వేసే అలాంటి పాపానికి జరిగేటటువంటి వేసేటటువంటి శిక్ష. ముళ్ళ బూరగ చెట్టు ఉంటుంది చూశారా, ఆ ముళ్ళ బూరగ చెట్టుని పదే పది ఎక్కించటం, దింపించటం, అలా హింసిస్తారు వారిని. ఇక శాల్మి శాల్మిని అనేటటువంటి శిక్ష, ఇది వీర్యపానం చేపిస్తేటటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి స్థితి. ఇది స్త్రీ చేత వీర్యపానం చేసేట చేపించేటటువంటి ప్రబుద్ధులు ఉంటారు, కామాంధంతో మదమెక్కినటువంటి వారు, వారికి వేసేటటువంటి శిక్ష. ఈ చెప్పేటటువంటి అన్నీ సుమా ఇవి ఏ యుగంలో ఉన్నాయో లేదో తెలియదు, కానీ కలియుగంలో మాత్రం నూటికి నూరు పార్లు దొరుకుతూ ఉన్నాయి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఈ చెప్పేటటువంటివి కలియుగంలో విపరీతంగా జరుగుతున్నాయి. వారి చేత అలాంటి వీర్యపానమే చేపిస్తారు. ఇక వినశయము అనేటటువంటిది, ఇది దంభయజ్ఞాలు చేపిస్తుంటారే, దంభ కళ్యాణాలు చేపిస్తుంటారు. అంటే వాడి ఉద్దేశం ఒకటి ఉంటుంది, లోక కళ్యాణం కోసం చేపించరు ఇవన్నీ. ఇది ఉత్తమాట, ఇది లోక కళ్యాణం కోసం మేము చేస్తున్నాము అని అంటుంటారే, ఇది బురిడి మాట. ఇది లోక కళ్యాణం కోసం ఆడంబరాలను ప్రదర్శించరు. మరి లోక కళ్యాణానికి నిజంగా చేస్తుంటే ఇన్ని ఉపద్రవాలు ఎందుకు వస్తున్నాయి? మానవుల్లో ఇన్ని దౌర్భాగ్యమైనటువంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి? రాకూడదే. ప్రతి ఒక్కరూ లోక కళ్యాణం కోసం చేస్తున్నాం, లోక కళ్యాణం కోసం చేస్తున్నామని అంటున్నారు. ఇది లోక కళ్యాణం కాదు, స్వకళ్యాణం ఇది. అలాంటి దంభాన్ని దర్పాన్ని ప్రదర్శించి చేసేటటువంటి దాంభికమైనటువంటి క్రియలున్నాయే యజ్ఞయాగాదులైతేనేమి ఎలాంటివి, అలాంటి వారందరికీ కూడా వేసేటటువంటి శిక్ష ప్రాణాంతకమైనటువంటి విధంగా వారిని హింసిస్తారు. ఇక నానా భోజనం అనేటటువంటిది, మాంసం తినేటటువంటి స్త్రీలను వారి చేత వాడి అయినటువంటి ముక్కులు కలిగినటువంటివి ఆయుధాలతో వాటిని హింసిస్తారు. ఇక రేతఃపానం అన్నాడు. వ్రతనిష్టతో ఉండి మద్యపానం చేసి బ్రాహ్మణులను, సోమపానం చేసిన క్షత్రియులను, వైశ్యులను నిష్ఠుంటారు కదండి, కంకణధారణ చేస్తారు. అదేముందులేండి, దేవతలు కూడా సురాపానం తాగినారు, మనం తాగితే తప్పేమిటి అని చెప్పి మద్య మాంసాలను భోంచేస్తుంటారు చూశారు, వారికి వేసేటటువంటి శిక్ష. ఇలాంటివి మీకు అనేకం ఉండే, నేను సంక్షిప్తంగా చెప్పినాను. ఇరవై ఐదు విశేషమైనటువంటి నరకాలు, దాంట్లో మళ్ళీ విఐపి కోటాకు సంబంధించినటువంటివి అనేకమైన ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, వీటిలో ఏదో ఒకటి చేయకుండా ఉంటారా? సమాధానం లేదు కదా. కనుక ఈ చేసినటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి పాపాలు నీకు తెలిసి చేసి ఉండొచ్చు, తెలియక చేసి ఉండొచ్చు. సమర్థించుకోక నిన్ను నువ్వు ప్రశ్నించుకో. నీ హృదయం మీద చెయ్యి ఉంచుకొని నేను ఇలాంటివి ఏమైనా చేసుంటానా, హింసించుంటానా, పరులని బాధ పెట్టుంటానా మాటల చేత కానీ, ఇలాంటివన్నీ కూడా నువ్వు ఆలోచించుకో. ఇక పరిహారం చెప్తున్నాను వినండి. ఈ ఘోరాతి ఘోరములైనటువంటి పాపాలన్నింటినీ కూడా పూర్తిగా నశింపజేసి కడిగిన ముత్యంలా నిన్ను తీర్చిదిద్దేటటువంటి ఒక దివ్యమైనటువంటి మంత్రం ఉంది. ఇది శ్రీ విద్యోపాసకుల చెంతకు వెళ్ళి వారిని అర్థించి మా యొక్క ఘోరాతి ఘోరమైనటువంటి పాపాలన్నింటినీ కూడా మేము పూర్తిగా ప్రక్షాళన చేసుకోవాలనుకుంటున్నాము గురువుగారు స్వామి అని వారి దగ్గర ఈ ఘోరాతి ఘోరమైనటువంటి పాపాలన్నింటినీ కూడా తొలగించేటటువంటి విశేషమైన మంత్రం ఉంది. ఇది విద్యోపాసకులకు తెలుసు. ఇది వారిని సంప్రదించండి, వారికి గురుదక్షిణను అందించి ఆ మంత్రాన్ని తీసుకొని నిరంతరము ప్రతిరోజు కూడా, ఎందుకంటే రోజు రోజుకి మృత్యువుకు దగ్గరవుతూ ఉన్నాం, ప్రతిరోజు కూడా ఏ సమయం అది ఒకే లైన్ ఉంటుంది ఆ మంత్రం, ప్రతిరోజు దాన్ని జపం చేయటం మొదలు పెట్టండి. తెలుసో తెలియకో చేసినటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి పాపములన్నీ కూడా దూదిని అయితే ఎలా అగ్ని భస్మం చేస్తుందో ఆ విధంగా భస్మం చేసేటటువంటి శక్తి ఒక్క అమ్మవారి యొక్క నామానికే ఉంటుంది. ప్రయత్నం చేయండి. స్వామి మాకెవరూ దొరకలేదు, మీరే చెప్పండి అనేటటువంటి విద్య జిజ్ఞాస ఉన్నోళ్ళు, శ్రద్ధ ఉన్నోళ్ళు నాకు ఫోన్ చేయండి. Double nine triple six nine zero two four సిక్స్కి ఆ మంత్రాన్ని మీకు నేను అందిస్తాను. సుమా అదే నీకెందుకంటే నీకు భయంకరమైనటువంటి నరకాల నుండి రక్షిస్తున్నది కాబట్టి దేవీ కృప కోసంగా, దేవీ కటాక్షం కోసంగా ధర్మబద్ధంగా అర్థించి గురుదక్షిణ సమర్పించి గ్రహిస్తే, ఇప్పుడు నాకే నన్నే సంప్రదించమని నేను చెప్తూ లేదు. మీకు ఉన్నారు అనేక మంది మహాత్ములు ఉన్నారు శ్రీ విద్యను ఉపాసించేటటువంటి వారు. అలాంటి వారిని సంప్రదించి మీకు ఎవరు దొరకని పక్షంలో నన్ను సంప్రదించండి అని చెప్తున్నా. కనుక ఇది దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే మనం ఏదో ఒక తప్పు చేస్తూ ఉన్నాం. ఆ తప్పును మనం సర్దిద్దుకోవాలి అంటే ఆ యొక్క మహామంత్రాన్ని జపం చేసి ఈ పాపాలన్నింటిని మనం భస్మం చేసుకొని ఆ చెప్పినటువంటి నవవిధ దాన దానాలు చెప్పినాం కదా. అందరూ అనుకుంటామండి మేము పురాణాలు చదివేశాము, ఉపనిషత్తులు చదివేశాము, మాలో ఇంకా పాపం ఉంటుందే అని. పై పైన చదివి ఉంటావు నాయన. కాశీ పుస్తకం చదివినంత మాత్రాన నీకు కాశీ పట్టణం దర్శించినటువంటి అనుభూతి నీకు ఉండదు. ఉంటుందే? ఉండదు కదా.
అది అనుభూతికి తెచ్చుకుంటే నువ్వు ధన్యుడివే. కేవలం చందమామ కథల్లాగా చదివి వదిలిపెడితే వాటి వల్ల ప్రయోజనం లేదు. గ్రహిస్తూ ఉండాలి, అనుభూతి చెందుతూ ఉండాలి, అనుష్ఠానం చేస్తూ ఉండాలి, ఆహ్లాదంగా భగవంతుని మీద ప్రీతిని పెంచుకుంటూ ఉండాలి. అంతే, కేవలం ఏదో నాలుగు పుటలు తిరగవేసినంత మాత్రం చేతనే మనకు అన్నీ పోతాయంటే అది చాలా వెర్రి. కనుక ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ పాపాల ప్రక్షాళన కోసంగా మార్గాన్ని కూడా మీకు నేను తెలియజేయటం అయినది. దాన్ని గ్రహించి తరించి నరక విముక్తులవుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.